ఏపీలో గృహ నిర్మాణాల లబ్ధిదారులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఆదివాసీ, ట్రైబల్ లబ్ధిదారుల గృహ నిర్మాణం కోసం మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల నిధుల్ని అదనంగా కేటాయించారు. నాలుగు విడతల్లో లబ్ధిదారులకు అదనపు నిధుల్ని చెల్లిస్తారు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఆదివాసీ గిరిజనులకు సొంత ఇంటి నిర్మాణాల్లో పడుతున్న కష్టాలు మరియు ఆర్థిక ఇబ్బందులను గుర్తించి వారికి ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టు రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ పి రాజాబాబు తెలిపారు. రాష్ట్రంలో అసంపూర్తిగా ఉన్న ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల ఇళ్ల నిర్మాణాలను లబ్ధిదారులు పూర్తి చేసుకునేందుకు మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయల అదనపు ఆర్థిక సాయాన్ని మంజూరు చేశారని వివరించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఒకటి పాయింట్ సున్నా పథకం కింద ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ బిఎల్సి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్, ప్రధానమంత్రి జన్మన్ స్కీమ్ల కింద రెండు వేల పదహారు రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఏడు లక్షల ముప్పై రెండు వేల మంది ఇల్లు పూర్తి చేయవలసి ఉంది. వివిధ దశల్లో పురోగతిలో ఉన్న ఆ ఇళ్లను పూర్తి చేయించి పేదవారి పక్కా ఇంటి కలను నిజం చేయడానికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి దృఢ సంకల్పంతో ఉన్నట్టు గృహ నిర్మాణ శాఖ ప్రకటించింది. గత ప్రభుత్వం యూనిట్ విలువను లక్ష ఎనభై వేల రూపాయలుగా నిర్ణయించగా గత ఐదు సంవత్సరాలలో ఇంటి సామాగ్రి మరియు కూలీల ధరలు విపరీతంగా పెరగడంతో లబ్ధిదారుల ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయడానికి అప్పులు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులలో ఉన్నప్పటికీ రాష్ట్ర స్వంత నిధులతో ఇంటి యూనిట్ విలువకు అదనంగా ప్రతి షెడ్యూల్ కులము వారికి యాభై వేల రూపాయలు, వెనుకబడిన తరగతుల వారికి యాభై వేల రూపాయలు, షెడ్యూల్ తెగల వారికి డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున మరియు ఆదివాసీ గిరిజనుల వారికి లక్ష రూపాయల చొప్పున అదనపు ఆర్థిక సాయం అందజేస్తారు. ఈ అదనపు ఆర్థిక సాయం నాలుగు విడతలలో చెల్లిస్తారు. బేస్మెంట్ స్థాయిలో తొలి విడత, రూఫ్ లెవెల్ స్థాయిలో రెండో విడత, స్లాబ్ స్థాయి మరియు ఇల్లు పూర్తి స్థాయిలలో లబ్ధిదారుల వ్యక్తిగత ఖాతాలకు నేరుగా ఆర్థిక సాయం జమ చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన ఈ సువర్ణ అవకాశాన్ని లబ్ధిదారులందరూ వినియోగించుకుని సత్వరమే ఇంటి నిర్మాణాలను పూర్తి చేసి మీ పక్కా ఇంటి కలను సాకారం చేసుకోవాలని సూచించారు.